గడిచిన భాగంలో దేవుడు ఒక తోటమాలిగా, వ్యవసాయదారుడిగా ఉన్నట్టు మనం తెలుసుకున్నాం. ఆయన ఒక తోటను వేసినట్టు కూడా చూసాం. అయితే దేవుడు ఎందుకు తోట వేశాడు, ఆ తోట వేయడానికి గల కారణం ఏంటి అనేది ఈ యొక్క దిన వాక్య ధ్యానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే అవకాశం దేవుడు మనం కలిగించాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను అనే మాట ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు ఒక తోటను వేసినట్టు గడిచిన భాగంలోనే తెలుసుకున్నాం. అయితే ఈ తోట ఎక్కడుంది అని అంటే ఏదేను అనే ప్రాంతంలో దేవుడు ఈ తోటను వేశాడు అని ఈ యొక్క వాక్య భాగంలో మనకి అర్థమవుతూ ఉంది. ఈ యొక్క తోట ఎక్కడుంది అనే దాని గురించి స్పష్టంగా తెలియకపోయినా ఇరాన్, ఇరాక్ ప్రాంతంలో ఈ తోట ఉందని కొంతమంది బైబిల్ పండితులు అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే దీన్ని మనం అర్థం చేసుకునే క్రమంలో ఒక చిన్న పొరపాటు కొన్నిసార్లు మనం చేస్తూ ఉంటాం. అదేంటంటే, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి అని రాశాడు. కానీ మనము దీన్ని పలికే క్రమంలో, దీని గురించి మాట్లాడుకునే క్రమంలో మనం ఎలా మాట్లాడతామంటే, దేవుడు ఏదేను తోట వేశాడు, లేకపోతే ఈ తోట గురించి చెప్పినప్పుడల్లా ఏదేను తోట, ఏదేను తోట అని మనం మాట్లాడుతూ ఉంటాం. ఇంకొన్ని సందర్భాల్లో దీన్ని దేవుని తోట అని కూడా మనము పిలిచేటువంటి వారుగా ఉంటాం. ఇక్కడ దేవుని తోట అని చెప్పబడలేదు, కానీ పరిశుద్ధ గ్రంథంలో కొన్ని వచనాలు మనం గమనిస్తే ఆ వచనాల్లో ఈ తోటను గూర్చి ఇది దేవుని తోట అని చెప్పబడింది. ఇక్కడ స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ తోటకంటూ ఒక పేరు లేదు, ఏదేను అనే ప్రాంతంలో ఈ తోట ఉంది అనేది మనం గ్రహించాలి. దీన్ని దేవుని తోట అని పిలువబడిన సందర్భాల గురించి ఆలోచన చేస్తే ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనంలో లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూచెను, యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోటవలెను, ఐగుప్తు దేశం వలన నీళ్లు పారు దేశమై యుండెను అనే మాట ఉంది. సో ఇక్కడ మనం గమనిస్తే యెహోవా తోట అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యెహోవా తోట అంటే దేవుని తోట. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 3వ వచనం చూస్తే, యెహోవా సియోన్ను ఆదరించున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు అని రాయబడింది. ఇక రెండు విషయాలు మనం గమనించవచ్చు. మొదటి మాటలోనేమో ఏదేను వలె చేయుచున్నాడు అని చెప్పబడింది. రెండవ దాంట్లో యెహోవా తోట వలె చేయుచున్నాడు అనేటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. అంటే ఏదేనులో ఉన్నటువంటి ఆ తోటను యెహోవా తోట, దేవుని తోట అని పిలుస్తున్నట్టు ఈ వచనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం చూస్తే, దేవుని తోటయగు ఏదేనులో నీ ఉంటివి అని మాట్లాడుతున్నాడు. సో ఏదేనులో ఉన్నటువంటి తోటను దేవుని తోట అని పిలువబట్టాన్ని ఈ వచనంలో మనం చూడొచ్చు. యెహెజ్కేలు గ్రంథం 31వ అధ్యాయం 9వ వచనం కూడా చూస్తే, విస్తారమైన కొమ్మలతో నేను దానిని శృంగారించినందున దేవుని వనమైన ఏదేనులోనున్న వృక్షములన్నీయు దాన్ని సొగసు చూచి దాని యందు అసూయపడెను. ఇక్కడ చూడండి, దేవుని వనమైన అంటే దేవుని తోట అయిన ఏదేనులోనున్న వృక్షములన్నీయు అంటే ఏదేను అనేటువంటి ప్రాంతంలో దేవుడు వేసినటువంటి ఈ తోట దేవుని తోట అని పిలువబడిన సందర్భాలను మీ ఎదుటికి తీసుకొచ్చాను. కానీ ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచనంలో దేవుని తోట అని చెప్పబడలేదు. దాన్ని ఒకదాన్ని మనం దృష్టించాలి. అయితే మిగతా సందర్భాల్లో ఏదేను అనేటువంటి ఈ ప్రాంతంలో వేయబడిన తోట దేవుని తోట అని చెప్పబడ్డం మనకేం తెలియజేస్తుందంటే, దేవుని తోట అని చెప్పబడినప్పుడు, లేకపోతే ఒక మనిషికి సంబంధించి పలానా వ్యక్తికి చెందినటువంటి తోట, ఇది పలానా ఆయన తోట అని చెప్పినప్పుడు దాని అర్థం ఏంటంటే, ఏ వ్యక్తి పేరు మీద అయితే దాన్ని చెప్తున్నారో అది ఆ వ్యక్తికి సంబంధించింది, అది ఆ వ్యక్తికి సంబంధించింది, లేకపోతే ఆ వ్యక్తి దానికి యజమానుడై ఉన్నాడు అని అర్థం. అలాగే ఇక్కడ దేవుని తోట అని చెప్పబడింది అంటే దేవుడే దీనికి యజమాని అని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచనంలో దేవుని తోట అని ఉపయోగించబడకపోవటం మనకేం తెలియజేస్తుంది? దేవుడే ఆ తోటకు యజమానుడైనప్పటికీ ఆ తోటను దేవుడు మనుష్యుల కొరకు సిద్ధపరిచాడు అని చెప్పకనే ఆ వచనము మనతో చెప్తుంది. ఎందుకు దేవుడు ఏదెనులో ఈ తోటను సిద్ధపరిచాడు? ఒక 4 విషయాలు నేను మీ ఎదుటికి తీసుకురావాలనుకుంటున్నాను. మొదటి విషయం ఏంటంటే, దేవుడు ఈ తోటను సిద్ధపరిచింది దేవుని కోసం కాదు.
దేవుడు ఉండటానికి కాదు. దేవుని కోసం ఆయన ఈ తోటను సిద్ధపరచలేదు. దేవుడు ఈ తోటను సిద్ధపరిచింది మానవుని నివాసము కొరకు. మానవుని కొరకు దేవుడు ఈ తోటను సిద్ధపరిచాడు. సో ఇంకొక రకంగా చెప్పాలంటే దేవుడు తోట వేసి ఆ తోటలో మానవుణ్ణి ఉంచాడు. ఆదామును దేవుడు ఉంచాడు. ఈ యొక్క అంశాన్ని గురించి అద్భుతమైన వ్యాఖ్యానం మాథ్యూ హెన్రీ అనే వ్యాఖ్యాత చేశాడు. ఆయన వ్యాఖ్యానానికి సంబంధించిన కొన్ని విషయాలు మీ దృష్టికి నేను తీసుకురావాలనుకుంటున్నాను. ఆయన చెప్పిన మాటలు ఎలా ఉన్నాయంటే, దేవుడు ఆదాముని ఎక్కడుంచాడు? ఆదాము కొరకు దేవుడు ఒక నివాసాన్ని ఏర్పాటు చేశాడు కదా, ఆ నివాసం ఎక్కడ? ఒక అంతఃపురంలో కాదు. దేవుడు ఆదాము కొరకు ఏర్పరిచిన నివాసం బంగారు భవనంలో కాదు. ఎక్కడుంది ఆ నివాసం అంటే ఒక తోటలో ఆదాము కొరకు దేవుడు నివాసాన్ని ఏర్పరిచాడు. ఆయన మాటల్లో చెప్పాలంటే, మనము పెద్ద పెద్ద భవనాల్లో నివసిస్తూ ఆ భవనాలను బట్టి గర్వించేటువంటి వారంగా ఉంటాం. కానీ ఒక మనిషి తోటలో నివసిస్తున్నప్పటికీ కూడా చాలా సంతోషంగా ఉండగలడు అనేది ఆదాము యొక్క జీవితం ద్వారా మనకు అర్థమవుతున్న విషయం. ఇంకా మాథ్యూ హెన్రీ గారు చేసినటువంటి వ్యాఖ్యానంలో ఆయన ఒక మాట ఉపయోగించాడు. ఆ మాట ఏంటంటే, మనిషి పాపం చేసినప్పుడు లేదా పాపం చేసిన తర్వాత మనిషికి వస్త్రాలు అవసరమయ్యాయి. దానికి ముందు వస్త్రాలు లేవు. వారు దిగంబరులుగా ఉన్నా కానీ వస్త్రాల యొక్క అవసరత లేదు. ఎప్పుడైతే మనిషి పాపం చేశాడో ఆ పాపంతో పాటే వస్త్రాలు వచ్చాయి. అదే రీతిగా గృహాలు ఏర్పడ్డాయి అని ఆయన వ్యాఖ్యానించే ప్రయత్నం చేశాడు. వాస్తవానికి దేవుడు ఇక్కడ ఆదాముకు ఏర్పరిచిన ఈ నివాసం ఎలా ఉంది అని అంటే, ఆదాముకు దేవుడు ఆకాశాన్నే పైకప్పుగా పెట్టాడు. అలాంటి పైకప్పు మనలో ఇంకెవరికైనా ఉందా? అంత గొప్ప పైకప్పు. ఆదాముకు బండలు పరుచుకోవటమో, లేకపోతే పాలిష్ రాళ్ళతోటి, లేకపోతే ఒక గచ్చు లాంటి ఫ్లోర్ అనేది లేదు. ఆదాముకి భూమే ఒక ఫ్లోర్గా దేవుడు ఇచ్చాడు. తర్వాత ఆదాము ఒకవేళ విశ్రాంతి తీసుకోవాలనుకుంటే ఏదైనా ఒక చెట్టు నీడకి వెళ్ళి చక్కగా ఆయన అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోవచ్చు. ఆదాము భోజనం చేసే సమయంలో కూడా ఆయనకున్న డైనింగ్ రూమ్స్ అన్నీ కూడా, భోజనం చేసేటువంటి భోజనశాలలన్నీ కూడా ఈ చెట్ల నీడలే. అవే ఆయన యొక్క లాడ్జింగ్ రూమ్స్, ఆయన విశ్రాంతి తీసుకునేటువంటి స్థలాలు. సో ఒక తోటను దేవుడు మానవుని కొరకు సిద్ధపరిచాడు. ఇదంతా ఆశ్చర్యకరమైన విషయము. సొలొమోను తనకున్నటువంటి వైభవం అంతటితో కూడా ఆదాముకు దేవుడు ఏర్పరిచినంత గొప్పగా తాను ఉండలేదు అని మనం భావించవచ్చు. సో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాటిని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు దేవుడు తోటని సిద్ధపరిచాడంటే మొదటి సంగతి మీ దృష్టికి తీసుకొచ్చాను, మానవుని నివాసం కొరకు. దేవుడు మనము నివసించటానికి మనకేమి ఇచ్చాడు? ఇప్పటికీ కూడా గమనిస్తే కొంతమంది వారికి ఉన్న చిన్న గుడిసెను బట్టి సంతోషంగా ఉంటున్నారు. కొంతమంది పెద్ద ఇంట్లో ఉండి కూడా ఇంకా నాకు పెద్ద ఇల్లు ఉంటే బాగుండు అని భావిస్తూ ఉంటారు. దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండటం పక్క నుంచి లేని దానికోసం మనము పోరాడేటువంటి వారంగా, వ్యర్థమైన జీవపు డంబంతో కూడినటువంటి కోరికలను వెంబడించేటువంటి వారంగా మన జీవితంలో ఉంటూ ఉంటాం. సో దేవుడు మనలను ఏ స్థానంలో ఉంచినా, కొంతమందికి ఒక గుడిసె కూడా లేదు. ఆదాము ఏ విధమైనటువంటి రీతిలో ఒక తోటనే నివాసంగా చేసుకున్నాడో చాలామంది ఇప్పటికీ అలాగే జీవిస్తూ ఉన్నారు. వాటినే నివాసాలుగా, చెట్లే వారి యొక్క నివాసాలు, చెట్ల మీదనే వారు ఉండేటువంటి వారుగా, చిన్న చిన్న గూళ్ళు కట్టుకుని ఉండేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. సో ఎందుకు దేవుడు తోటను ఏర్పాటు చేశాడంటే మానవుని నివాసం కొరకు. రెండో విషయం ఏంటంటే దేవుడు మానవునికి ఈ యొక్క తోట ఎందుకు ఇచ్చాడంటే మానవుని యొక్క భద్రత కొరకు దేవుడు ఈ తోటను ఏర్పాటు చేశాడు. దీన్ని మనం అర్థం చేసుకోవటానికి ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనాన్ని ఒకసారి చూద్దాం. ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనంలో ఇలా రాయబడింది, మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను. ఈ రెండు వచనాలను మనం పరిశీలిస్తే 2వ అధ్యాయం 8వ వచనాన్ని, 2వ అధ్యాయం 15వ వచనాన్ని, రెండు వచనాలను పరిశీలిస్తే మనకి ఈ రెండు వచనాల్లో సిమిలర్గా కనబడేటువంటి ఒక విషయం, ఒకే రకంగా కనబడే ఒక విషయం లేదా ఒక పదం ఏంటంటే ఉంచెను అనే మాట. ఉంచెను అనేటువంటి ఈ మాటకి హెబ్రీ భాషలో రెండు వచనాల్లో రెండు వేరువేరు పదాలు ఉపయోగించబడ్డాయి. 8వ వచనంలో ఉపయోగించబడిన పదానికి అర్థం ఏంటంటే సాధారణంగా ఒక వ్యక్తిని ఒక చోట ఉంచటం అంతే. కానీ 15వ వచనంలో ఉపయోగించబడిన పదానికి అర్థం ఏంటంటే, ఉంచెను అనే ఆ పదానికి అర్థం ఏంటంటే ఆ పదము విశ్రాంతిని, భద్రతను సూచిస్తూ ఉంది. ఆదికాండం 19వ అధ్యాయం 16వ వచనాన్ని మనము ఒకసారి పరిశీలిద్దాం. అతడు తడవు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. మాట చూసారా? ఉంచిరి. లోతు గురించి ఈ సందర్భం మాట్లాడుతుంది.
లోతును సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో ఉండకుండా బయటకు తీసుకొచ్చి ఉంచినటువంటి సందర్భాన్ని ఇది తెలియపరుస్తుంది. లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో ఉన్నంతకాలం లోతుకు భద్రత లేదు. ఎందుకంటే దేవుడు ఆ ప్రాంతాన్ని అగ్ని గంధకముల చేత దహించి వేసి నాశనం చేయబోతున్నాడు. అందుకే ఇప్పుడు లోతును ఆయన యొక్క కుటుంబాన్ని అక్కడికి పంపించబడిన దేవదూతలు బయటకు తీసుకొచ్చి బయట ఉంచారు. ఈ బయట ఉంచటం అనేది ఏం తెలియపరుస్తుందంటే లోతుకు భద్రత ఇవ్వటాన్ని తెలియపరుస్తుంది. అదే రీతిగా ఆదామును దేవుడి తోటలో ఉంచాడు అంటే అర్థం ఏంటంటే ఆదాముకు భద్రత ఇవ్వడానికి దేవుడు ఆ తోటలో ఆదామును ఉంచాడు. లేకపోతే ఇంకో రకంగా చెప్పాలంటే ఆదాముకు భద్రత కలిగించడానికి దేవుడు ఆ తోటను సిద్ధపరిచిన వాడుగా ఉన్నాడు. ఆ తోటలో ఆదాము ఉండటము ద్వారా ఆదాముకు చక్కగా విశ్రాంతి దొరుకుతుంది. ఆదాముకు విశ్రాంతినివ్వటానికి, ఆదాముకు భద్రతనివ్వటానికి దేవుడు ఆ తోటను సిద్ధపరిచి అందులో ఆదామును ఉంచినవాడుగా ఉన్నాడు. ఇక మూడో విషయానికి వస్తే ఇదే పదం 2వ అధ్యాయం 15వ వచనంలో ఉపయోగించబడిన ఉంచెను అనేటువంటి పదానికి భద్రత, విశ్రాంతి అని మాత్రమే గాక దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించుకొనుటను కూడా అది తెలియపరుస్తుంది. ఆ పదానికి దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించుకొనుట అని కూడా అర్థము ఉన్నది. నిర్గమకాండం 16వ అధ్యాయం 33వ వచనాన్ని చూద్దాం. కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమెరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాన్ని ఉంచమనెను. ఉంచమని నా మాట చూడండి. ఇక్కడ ఉంచడం ఎందుకు? దేవుని సన్నిధిలో ఉంచడం ఎందుకు? దేవుని కొరకు ప్రత్యేకంగా భవిష్యత్తు తరానికి సూచనగా లేకపోతే ఒక జ్ఞాపకంగా ఈ మన్నా పాత్రను ఉంచటాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అది దేవుని సన్నిధిలో దాన్ని ఉంచారు. ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 4వ వచనాన్ని గమనిస్తే, యాజకుడు ఆ గంపను నీ చేతుల నుండి తీసుకుని నీ దేవుడైన యెహోవా బలిపీఠం ఎదుట ఉంచగా, ఇది కూడా దేవుని బలిపీఠం ఎదుట ఉంచటాన్ని గురించి మాట్లాడుతుంది. సో రెండు వచనాలను మనం గమనిస్తే దేవుని సన్నిధిలో ఉంచబడటాన్ని, దేవుని కొరకు ప్రతిష్ఠింపబడటాన్ని ఈ రెండు వచనాలు తెలియపరుస్తున్నాయి. అంటే ఇక్కడ భావం ఏంటి? ఎందుకు దేవుడు ఆదాము కొరకు తోటను సిద్ధపరిచాడు? లేకపోతే దేవుడు ఎందుకు తోటను సిద్ధపరిచాడు? ఒకటి, ఆదాము కొరకు దేవుడు సిద్ధపరిచాడు. రెండు, ఆదాముకు భద్రత ఇవ్వటానికి దేవుడు సిద్ధపరిచాడు. మూడవదిగా మనం గమనిస్తే ఈ తోటలో ఉంటూ ఆదాము ఏం చేయాలి? ఆదాము దేవునితో సహవాసం చేసేవాడుగా ఉండాలి. అందుకు ఆదామును దేవుడు తీసుకొచ్చి ఆ తోటలో ఉంచింది. ఇక్కడ ఈయన ప్రాముఖ్యంగా విశ్రాంతి తీసుకుంటూ భద్రంగా ఉంటూ దేవునితో సహవాసం చేసేటువంటి వాడుగా ఉండాలి. అది దేవుని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఆయన్ని ఆ తోటలో ఉంచడం వెనక.
మనం ఆదికాండం 3వ అధ్యాయం 8వ వచనాన్ని కూడా గమనిస్తే చల్లపూట ప్రతిరోజు దేవుడు ఆదామును హవ్వను దర్శించేటువంటి వాడుగా ఉన్నాడు. అంటే ఆ తోటలో వారు ఉంటుండగా వారితో దేవుడు సహవాసం చేస్తూ ఉన్నాడు. సో వీళ్ళు ఇక్కడ పని చేయటానికి ఉంచబడిన, సేద్యం చేయటానికి, కాయడానికి ఉంచబడిన వారు వారి యొక్క జీవితంలో ఆ సేద్యం చేస్తూ కాస్తూ ఆ పనిలో కొనసాగుతూ దేవునితో సహవాసం చేసేటువంటి వారుగా ఉండాలి. దేవునితో సహవాసం చేయడానికే ఆదామును దేవుడు ఆ తోటలో ఉంచినవాడుగా ఉన్నాడు. దానికంటే ముందుగా పని చేయడం కంటే, సేద్యం చేయడం కంటే, తోటను కావలి కాయడం కంటే ఆదాము మీద ఉన్న ప్రధానమైన బాధ్యత ఏంటంటే దేవుణ్ణి ఆరాధించడం, దేవునికి విధేయుడై జీవించేటువంటి వాడుగా ఉండటం. ఇంకొక రకంగా చెప్పాలంటే దేవుడు తనకు అప్పగించినటువంటి ఆ పనిని నెరవేరుస్తూ, ఏ పని? ఆ తోటను సేద్యపరుస్తూ కాచేటువంటి పనిని నెరవేరుస్తూ ఆదాము దేవుణ్ణి ఆరాధించిన వాడుగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. సో దేవునితో సహవాసం చేయడానికి ఆదామును దేవుడు ఆ తోటలో ఉంచాడు. ఇక నాలుగో విషయం ఏంటంటే మానవుని యొక్క అవసరాలు తీర్చబడ్డానికి లేదా మానవుని యొక్క సదుపాయాల నిమిత్తం దేవుడు ఆ తోటను సిద్ధపరిచాడు. మానవుని యొక్క ఆకలి తీర్చబడ్డానికి ఆ తోటలో ఉన్నటువంటి ప్రతి చెట్టును దేవుడు ఆదాముకు ఇచ్చాడు. నీకు ఆకలైనప్పుడు వాటిని ఆహారంగా తీసుకొని తినమని ఆదాముకు దేవుడు తెలియపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ నాలుగు అంశాలను మనం గమనిస్తే మొదటి అధ్యాయంలో దేవుడు శక్తి కలిగినటువంటి సృష్టికర్తగా కనబడుతూ ఉంటే, రెండో అధ్యాయంలో దేవుడు ప్రేమగల సృష్టికర్తగా మనం ఆయన్ను చూడొచ్చు. ఆదామును దేవుడు ఎంతగా ప్రేమించాడో, ప్రేమించి ఆదాము కొరకు ఒక నివాసాన్ని, ఆదాముకు భద్రతనిచ్చేటువంటి వెసులుబాటును, ఆదాముతో సహవాసం చేయాలన్న ఆలోచనను, ఆదాము యొక్క అవసరతలన్నీ తీర్చబడే ఏర్పాటును దేవుడు చేసిన వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు ఈ విధమైన ప్రేమపూర్వక కార్యాలు మన జీవితంలో చేస్తూ ఉండగా మనం ఆయనతో ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం? దేవుడు ఆదాముకు నివాసం ఇచ్చాడు, నీకు కూడా నివాసం ఇచ్చాడా? దేవుడు ఆదాముకు భద్రత ఇచ్చాడు, నీకు కూడా భద్రత ఇచ్చాడా? దేవుడు ఆదాముతో సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు, నీతో కూడా ఆయన సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. దేవుడు ఆదాముకు అవసరమైన సదుపాయాలు సమకూర్చి పెట్టాడు, నీకు కూడా అవసరమైన సదుపాయాలు దేవుడు సమకూర్చి పెట్టుంటాడు. అయితే ఆదాము యొక్క జీవితాన్ని నీ యొక్క జీవితాన్ని పక్క పక్కన పెట్టి చూసుకుంటూ ఆదాముకు దేవుడు ఏం చేశాడో నీకు దేవుడు ఏం చేశాడో ఆలోచన చేస్తూ ఆదాము దేవునితో ఎలా ఉన్నాడో నీవు దేవునితో ఎలా ఉంటున్నావో పరిశీలించుకోవాల్సి ఉంది. ఆదాము దేవుని ఆరాధించాడు, ఆదాము దేవునితో సహవాసం చేశాడు.
పాపములో పడి తప్పిపోయే అంతవరకు కూడా ఆదాము చాలా చక్కగా దేవుణ్ణి వెంబడించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మనము దేవుని ప్రేమను అర్థం చేసుకుని దేవుడు మనకిచ్చిన నివాసాలను బట్టి కృతజ్ఞత కలిగి ఉందాం. దేవుడు మనకిచ్చిన భద్రతను బట్టి కృతజ్ఞత కలిగి ఉందాం. దేవుడు మనతో సహవాసం చేయాలని కోరుకుంటూ తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపాడు గనుక పాపం మూలంగా మనము దేవునికి దూరమైన విధానాన్ని బట్టి పశ్చాత్తాపడుతూ మరలా దేవుణ్ణి చేరుకోవటానికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు ఏర్పరిచినటువంటి మార్గంలో దేవునితో సమాధానపడి ఆయనతో సహవాసం చేసేటువంటి వారంగా మనము ఉండే ప్రయత్నం చేద్దాం. అన్నిటికీ మించి దేవుడు ఏ ఏ సదుపాయాలు మన జీవితంలో మనకు అవసరమైన వాటిని ఆయన సిద్ధపరిచాడో ఆ సదుపాయాలన్నిటిని బట్టి మనం ఇంకా దేవునికి దగ్గర అయ్యేటువంటి వారంగా ఉండాలి. ఆఖరిగా ఈ మాటను ఆలోచన చేయండి. దేవుడు మన కొరకు ఇన్ని కార్యాలు చేసినప్పుడు, ఇన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కృతజ్ఞత కలిగి మనం దేవునికి ఇష్టంగా జీవించలేకపోతే మనం ఎంత దుష్టత్వంలో బ్రతుకుతున్నామో అది తెలియపరుస్తుంది. మనము దేవుడు మన కొరకు చేసిన కార్యాలన్నిటిని బట్టి మనం ఇంకా దేవునికి దగ్గర అవ్వాలి. ఒకవేళ దగ్గర కాలేకపోతే మనం ఎంత చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నామో అది వెల్లడిపరుస్తుంది. కాబట్టి దేవుని కార్యాలను బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ దేవుడు మన కొరకు చేసిన ఏర్పాట్లను బట్టి ఆయనకు లోబడి ఆయనకి ఇష్టంగా జీవిస్తూ ఆయన కోరుకున్న ఉద్దేశాన్ని మన జీవితాల ద్వారా నెరవేర్చేటువంటి వారంగా ఉందాం. ఈ మాటల ద్వారా ప్రభు మీతో మాట్లాడితే ఈ మాటలను బట్టి ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకుంటూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం నీ మాటల ద్వారా మీరు మా యొక్క వినికిడిలోనికి, దృష్టిలోనికి తీసుకొచ్చిన అంశాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమగల దేవుడు అయి ఉండి మా జీవితాల్లో నీ ప్రేమను కనబరుస్తూ మా కొరకు నివాసాన్ని, ఆదాము కొరకు ఆ రోజు నివాసాన్ని, ఆదాము భద్రత నిమిత్తమై ఆదాముకు విశ్రాంతిని ఇవ్వటానికి, ఆదాముతో సహవాసం చేయటానికి, ఆదాము యొక్క అవసరాలు ఆకలి తీర్చబడ్డానికి ఎన్నో ఏర్పాట్లు చేసిన వారుగా ఉన్నారు. అందులో భాగంగా తోటను ఆయన కొరకు సిద్ధపరిచి ఆయన్ను ఆ తోటలో ఉంచినట్టు మేము తెలుసుకున్నాం. మేము మా యొక్క జీవితాల్లో కూడా నీవు మా కొరకు చేస్తున్న కార్యాలను మేము అర్థం చేసుకుని కృతజ్ఞత కలిగి ఇంకా జీవపు డంబాలకు, అత్యాశలకు, అసూయలకు తావివ్వకుండా ప్రేమ కలిగి నడుచుకుంటూ నీకు ఇష్టమైన మార్గంలో కొనసాగుతూ మీరు మమ్మల్ని ఎక్కడ ఉంచారో ఆ ఉద్దేశాలు నెరవేర్చేటువంటి భాగ్యం కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. ఈ మాటల ద్వారా ఎవరైతే మీతో ఈ విధమైన సంబంధాన్ని ఏర్పరచుకోవాలని ఇష్టపడుతున్నారో అటు వారి జీవితాల్లో నీ కార్యమును జరిగించి వారు ఇంకా నీకు దగ్గర అయ్యే భాగ్యం దయచేయమని, ఈ వాక్య ప్రయాణంలో మేము ముందు కొనసాగుతుండగా అనుదినము నూతనమైన సత్యాలు ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభు మీకు తోడైండి. మీ జీవితాల్లో దేవుడు మీకు ఇచ్చినటువంటి సదుపాయాలను అర్థం చేసుకుని ఆయనకి ఇంకా దగ్గరగా కృతజ్ఞత కలిగి జీవించే భాగ్యం దయచేయునుగాక. ఆమెన్.